మహాలయ amavasya పక్షం రోజుల్లో ఏదో ఒక రోజు పెద్దలకు తర్పణం వదలాలని శాస్త్ర పండితులు స్పష్టం చేస్తుంటారు. అలా కాని పక్షంలో కనీసం మహాలయ పక్ష amavasya రోజున అయినా తర్పణం వదలాలని వారు సూచిస్తున్నారు. ఈ ఏడాది భాద్రపద మాసం చివరి రోజు అంటే అక్టోబర్ 2వ తేదీ మహాలయ పక్ష amavasya వచ్చింది. ఈ రోజు పితృదేవతలను తలుచుకుని వారికి తర్పణం వదలాలంటున్నారు పండితులు. ఏ పని చేస్తున్నా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. చాలా కష్టించి పనిచేసినా ఫలితం మాత్రం దక్కకుండా పోతుంది. అవకాశం ఇలా వచ్చి అలా కళ్ళ ముందే మాయమైపోతుంది. దీంతో ఎందుకు మనకి ఈ పరిస్థితి ఏర్పడిందంటూ పలువురు తీవ్ర మనోవేదనకు గురవుతుంటారు. అటువంటి వారిని pitrudhosam వెంటాడుతుందని శాస్త్ర పండితులు స్పష్టం చేస్తున్నారు. ఈ దోషం కారణంగానే వారికి ఇటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయని వారు ఖచ్చితంగా చెబుతున్నారు. ఈ తరహా దోషాలను తొలగించుకునేందుకు ఈ మహాలయ పక్షాలు చక్కగా ఉపయోగపడతాయని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అక్టోబర్ 2వ తేదీ మహాలయ పక్ష amavasya వచ్చినందున పితృదేవతలను తలుచుకుని వారికి తర్పణం వదలాలి. తద్వారా వంశంలోని పెద్దల దీవెనలు మనపై తప్పగా ఉంటాయని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు.